తెలంగాణలో ఆసరా పెన్షన్ కోసము దరఖాస్తు చేసుకున్నటువంటి వారి సమస్యలు ఏ విధంగా ఉన్నాయి? ఇప్పటి వరకు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 2.5 సంవత్సరాలు గడుస్తున్నప్పటికీ కూడా కొత్త పెన్షన్లు అయితే మంజూరు చేయలేదు. మరి దానికి సంబంధించినటువంటి సమస్యలు మరియు అప్లై చేసుకున్నటువంటి వారి యొక్క బాధల గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. తప్పకుండా మీరైతే వీడియో చివరి వరకు చూడండి. తెలంగాణ వ్యాప్తంగానైతే ఈ యొక్క ఆసరా చేయూత పెన్షన్లు తీసుకునేటువంటి వారైతే పెన్షన్ల పెంపు కోసము మరియు కొత్త పెన్షన్ల మంజూరు కోసం అయితే పెద్ద ఎత్తున ఈ మధ్యకాలంలో పోరాటం చేస్తున్నారు. మనం చూసుకున్నట్లయితే మందకృష్ణ మాదిగ గారు అయితే ఈ యొక్క ఉద్యమానికి వారు ఆజ్యం పోయడం జరిగింది. మరి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే దీనిపైన ఏ విధంగా స్పందిస్తుందో చూడాలి. అయితే ప్రస్తుతం అయితే మనకు తెలంగాణలో కొత్తగా ఎవరైతే ఈ యొక్క ఆసరా చేయూత పెన్షన్ కోసం అప్లై చేసుకొని మంజూరు కోసం ఎదురు చూస్తున్నటువంటి వారి గురించి ఇప్పుడు ఈ వీడియోలో మాట్లాడుకుందాము. తప్పకుండా మీరైతే వీడియో చివరి వరకు చూడండి. ఎవరైనా కొత్తగా మన వీడియో చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి గంట సింబల్ అయితే నొక్కండి. ఇప్పుడైతే మనం ఇక టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాము. తెలంగాణ వ్యాప్తంగానైతే వివిధ జిల్లాల్లో వందలాది మంది వికలాంగులు జీవనాధారం కోసం ఎదురు చూస్తున్నారు. చెవిటి, మూగ, అంధులు, మతిస్థిమితం లేక సమస్యలతో బాధపడుతున్నటువంటి వారు, చిన్న పిల్లల నుండి వృద్ధుల వరకు అందరూ ఒకే రీతిగా ప్రభుత్వం ఆసరా కోసం ఎదురు చూస్తున్నారు. కానీ ప్రభుత్వము ఏర్పాటు చేసిన చేయూత వెబ్సైటు 3 సంవత్సరాల తరబడి పనిచేయకపోవడంతో వారి కలలు ఛిద్రమవుతున్నాయి. మండల కార్యాలయాలు, జిల్లా కార్యాలయాలు తిరిగి అలసిపోయిన వికలాంగులు తమ చేతిలో ఉన్న సర్టిఫికెట్లు చూపించిన అక్కడ అధికారులు మాట ఒకటే, సైట్ బంద్ అయ్యింది, పనిచేయడం లేదు. సదరం సర్టిఫికెట్లు ఉన్న దరఖాస్తుల పై వరకు చేరకపోవడంతో ఈ నిరుపేదలు నిస్సహాయ స్థితిలో మగ్గిపోతున్నారు. ఆసరా పెన్షన్ వారికి కేవలము డబ్బు కాదు, జీవితానికి ఆధారము. ఆ పెన్షన్ రాకపోవడంతో చాలామంది వికలాంగులు ఇల్లు అద్దె కూడా చెల్లించలేని పరిస్థితిలో ఉన్నారు. కొందరు మందులు కొనలేని కష్టాల్లో మగ్గుతుంటే మరికొందరు ఆహారం కోసం బంధువుల, పొరుగువారిపై ఆధారపడాల్సి వస్తుంది. మొత్తంగానైతే వాస్తవానికి కొత్తగా అప్లై చేసుకొని ఎవరైతే పెన్షన్ కోసం ఎదురు చూస్తున్నటువంటి వారికైతే ఇప్పటి వరకైతే రాష్ట్ర ప్రభుత్వం కొత్త మంజూరు చేయలేదు. మరియు ఎవరైతే పెరుగుతుంది అని చెప్పేసి ఆశపడుతున్నారో వారికి కూడా ప్రభుత్వం అయితే ఆ యొక్క అమౌంట్ని అయితే పెంచలేదు. వివిధ జిల్లాల్లో పరిస్థితి అయితే సేమ్ ఉంది, అంతా ఒకే రకంగా. ఈ యొక్క సదరం సర్టిఫికేట్ల కోసం కూడా చాలా వరకు ఈ యొక్క వికలాంగులు తిరుగుతూ ఉన్నారు. అటో ఇటో సర్టిఫికేట్లు సంపాదించుకుంటే కొత్త పెన్షన్ కోసం అప్లై చేసుకుంటే ఈ యొక్క వెబ్సైట్ బంద్ ఉండడం కానీ, లేకుంటే కొంతమంది అధికారుల నిర్లక్ష్యం వల్ల కూడా కొంతమందికి అయితే ఈ యొక్క పెన్షన్లు అనేటువంటి రావడం లేదు. దీనిపైన ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం అయితే సముచితమైనటువంటి న్యాయం చేయాలి ప్రతి ఒక్కరికి. అదేవిధంగా ప్రస్తుతము ప్రభుత్వం కొత్తగా పెన్షన్లు మంజూరు చేయకపోవడం పైన చేయూత వెబ్సైట్ మూసుకుపోవడంతో సమస్య మరింత తీవ్రమైంది. అర్హత కలిగిన అన్ని రకాల సరిపోయే సర్టిఫికెట్లు ఉన్నా ప్రయోజనం లేకపోవడంతో సముద్రంలో నీళ్లు ఉండి కూడా తాగలేని పరిస్థితిగా మారింది. ఈ పరిస్థితిపై జిల్లా వ్యాప్తంగా తీవ్ర ఆందోళనలు వ్యక్తమవుతున్నాయి. జిల్లాలోని ప్రతి మండల కేంద్రంలో అయితే ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క మూగ గుడ్డివారుగా జన్మించిన బ్రెయిన్ ఎదుగుదల లేని తల్లి ఒడిలోనే ఆధారపడి ఉండిపోవడం చూసి ఎవరైనా చలించిపోతారు. వారి నిరుపేద కుటుంబము రెక్కాడితే గాని డొక్కాడని పరిస్థితి. ఇప్పటి వరకు ఎన్నో ఆసుపత్రులకు తిరిగినా ఫలితం లేకపోవడంతో తల్లిదండ్రులు నిస్సహాయ స్థితిలో మగ్గిపోతున్నారు. ఆర్థిక ఇబ్బందుల వల్ల ఇప్పుడు వైద్యం చేయించుకునే పరిస్థితి కూడా లేదు. మా బిడ్డను కనీసం ఆసరా పెన్షన్తో అయినా చూసుకుంటామని చెప్పేసి ఆశపడుతున్నామని ఒక తల్లి యొక్క ఆవేదన. అయితే రాష్ట్ర ప్రభుత్వము కనీసము ఈ యొక్క పెన్షన్ ఇవ్వడం వల్లనైనా కూడా వారు కనీసము ఒక నెలకు సరిపడేటువంటి హెల్త్కు సంబంధించిన మందులు తీసుకొచ్చుకుంటాము అనేటువంటి దాని గురించి చాలామంది అయితే ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేస్తున్నారు. కానీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ యొక్క వెబ్సైట్ను మరి డైరెక్ట్ వాళ్ళే బంద్ చేసిరా, మరి ఏమైంది, ఇన్ని సంవత్సరాల నుంచి అది వెబ్సైట్ ఇంకా కూడా బఫరింగ్ లేకుంటే ఓపెన్ అయితే లేదు అని అంటే ఖచ్చితంగా అది ప్రభుత్వం దగ్గర ఉన్నటువంటి ఫాల్టే. కాబట్టి ప్రభుత్వం అయితే దీని మీద ఖచ్చితంగా ఈ యొక్క సైట్ ఓపెన్ చేసి ఎవరైతే అర్హత కలిగినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క ఆసరా చేయూత పెన్షన్ అనేటువంటిది ఇవ్వాలి. ఇవ్వడం అనేటువంటిది ప్రభుత్వం యొక్క బాధ్యత. ఇలాంటి వారిని ఆదుకోవడం అనేటువంటిది సమాజంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి ధైర్యం ఇవ్వాల్సినటువంటి బాధ్యత కూడా రాష్ట్ర ప్రభుత్వం మీద ఉంటుంది. కేవలము పెన్షన్ మీద ఆధారపడి బతికేటువంటి వృద్ధులు, వికలాంగులు, ఒంటరి మహిళలు చాలా మంది ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం ఇదొక పెంచుతున్నటువంటి పెన్షన్ కూడా త్వరలోనే పెంచితే బాగుంటుంది అని చెప్పేసి అయితే పెన్షన్దారులు కోరుకుంటున్నారు. అదేవిధంగా తప్పకుండా కొత్త పెన్షన్లను అయితే మంజూరు చేయాలి. పెన్షన్ కోసం ఎదురు చూస్తున్నటువంటి చాలా మంది వికలాంగులు, ఒంటరి మహిళలు, వితంతువులు చాలా మంది ఉన్నారు. మరి ఇప్పటికైనా కూడా కనీసము ఆ యొక్క ఇప్పుడు వచ్చేటువంటి డబ్బులనైనా కూడా ఇస్తే, మాకు మంజూరు చేస్తే బాగుంటుంది అని చెప్పేసి చాలా మంది ఎదురు చూస్తున్నారు. కానీ ప్రభుత్వం మాత్రం దీని మీద ఏ విధంగా కూడా స్పందించడం అయితే లేదు. మరి త్వరలోనే ఖచ్చితంగా వీళ్ళందరికీ అనుకూలమైనటువంటి నిర్ణయం రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంటుంది అని చెప్పేసి నేనైతే ఆశిస్తున్నాను. ఇది గలటి మన వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఎవరైనా కొత్తగా మన వీడియో చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి గంట సింబల్ నొక్కండి. Thank you.